నమస్కారం. ఈరోజు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన 75వ జన్మదిన సందర్భంగా vikarabad జిల్లా శాఖ తరఫున అమ్మవారి ఆలయంలో tandur పట్టణంలోని కాళికాదేవి దేవాలయంలో ప్రత్యేకంగా పూజలు చేసి ఆయన పేరు మీద అన్నదానం చేయడం జరుగుతుంది. ప్రధానమంత్రి నిండు నూరేళ్ళు ఆయురు ఆరోగ్యాలతో జీవించి ఆయన జీవించేంత వరకు భారతదేశ ప్రధానిగా కోరాలని 140 కోట్ల ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు. ఆయన హయాంలోనే మూడో స్థానంలో ఉన్నది, విశ్వగురువుగా మారుతుందని మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. ఆ అమ్మవారు ఆశీస్సులు భగవంతుని నరేంద్ర మోడీ గారి వెంబడి ఉంటాయి. 120 కోట్ల జనాల ఆశీస్సులు కూడా నరేంద్ర మోడీ గారికి ఉంటాయి. తప్పకుండా ఆయన 100 సంవత్సరాలు జీవిస్తారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మనం అగ్రస్థానంలో ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా శాఖకు ధన్యవాదాలు.